కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఈరోజు బడ్జెట్ ప్రసంగం అయితే చేశారనమాట. దీంట్లో దేశవ్యాప్తంగా కొన్ని కొత్త వాటిని, అదేవిధంగా మెరుగు ప- పథకాలను అయితే తీసుకొస్తున్నారు. అందులో బీజేపీ పదేండ్ల పాలనలో ఇరవై ఐదు కోట్ల మంది పేదరికం నుంచి విముక్తి పొందారని మంత్రి సీతారామన్ గారు అయితే పేర్కొనడం జరిగింది. వివిధ సంక్షేమ పథకాలకు సంబంధించి, వాటికి సంబంధించి నిధులనేవి కేటాయింపు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నెక్స్ట్ చూస్తే వికసిత్ భారత్ బడ్జెట్లో మూడు ప్రధాన రైల్వే కారిడార్ల నిర్మాణం లక్ష్యం. గూడ్స్ రైళ్లకు ప్రత్యేక కారిడార్ అనేది నిర్మాణం కోసం ఈ బడ్జెట్లో నిధులనేవి కేటాయించడం జరిగింది. ఇక ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద గ్రామీణ ప్రాంతాల్లో డెబ్బై శాతం కంటే ఎక్కువ ఇళ్లకు మహిళలకే ప్ర యాజమాన్య హక్కులు కేటాయించడం, ముద్రా యోజన ద్వారా ముప్పై కోట్లకు పైగా రుణాలు అందించడం, ఆశా వర్కర్లు, అంగన్వాడీ కార్యకర్తలు వాళ్ళందరికీ కూడా ప్రధానమంత్రి జీవన్ ఆరోగ్య యోజన అనే కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు గురువారం నాడు మధ్యంతర బడ్జెట్ని అయితే పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. తన బడ్జెట్ ప్రసంగంలో పేద మధ్యతరగతి ప్రజలకు ప్రయోజనం చేకూర్చే కీలక ప్రకటనలు అయితే చేశారనమాట. సో వాటికి సంబంధించి ఇప్పుడు చూద్దాం. రూఫ్ టాప్ సోలార్ పాలసీ కింద కోటి ఇళ్లకు మూడు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అందించనున్నట్లు ప్రకటించారు ఆర్థిక మంత్రి. ఇక విద్యుత్ బిల్లుల నుంచి విముక్తికి కొత్త సోలార్ పథకం ప్రకటించనున్నట్లు చెప్పారు. అలాగే సొంత ఇళ్లు లేని పేద మధ్యతరగతికి చెందిన వారికి కూడా తీపి కబురు అయితే చెప్పారు నిర్మలా సీతారామన్. వచ్చే ఐదేళ్లలో పీఎం ఆవాస్ యోజన కింద రెండు కోట్ల ఇళ్ల నిర్మాణం చేపట్టనున్నట్లు తెలిపారు. తద్వారా బస్తీలు, అద్దె ఇళ్లలో ఉంటున్న వారికి సొంత ఇంటి కల అనేది సాకారం చేస్తామన్నారు. అలాగే పాడి రైతులందరికీ కూడా ప్రోత్సహించేందుకు గాను ప్రత్యేక సమగ్ర కార్యక్రమం చేపట్టనున్నట్లు వెల్లడించారు. నానో యూరియా తర్వాత పంటలకు నానో డిఏపి కింద ఎరువులు అందజేస్తామని కూడా ప్రకటించారు. పరిశోధన, సృజనాత్మకతకు లక్ష కోట్ల నిధి ఏర్పాటు చేస్తామని కూడా ప్రకటించారు. జిల్లాల బ్లాకుల అభివృద్ధి కోసం రాష్ట్రాలతో కలిసి పనిచేస్తామని నిర్మలా సీతారామన్ ప్రకటించారు. పర్యాటక ప్రాంతాల అభివృద్ధిలో రాష్ట్రాలకు తోడ్పాటు అందిస్తామన్నారు. సంస్కరణలకు అమలుకు రాష్ట్రాలకు యాభై ఏళ్ల పాటు డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల వడ్డీ లేని రుణాలను అందిస్తున్నట్లు ప్రకటించారు. విదేశీ పెట్టుబడులు గణనీయంగా పెరిగాయని ఆర్థిక మంత్రి తెలిపారు. విదేశీ పెట్టుబడులకు ఇది స్వర్ణయుగమన్నారు. మౌలిక వసతుల రంగానికి పదకొండు వందల పదకొండు లక్షల కోట్ల రూపాయల కేటాయింపులని చేయనున్నట్లు ప్రకటించారు. నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రసంగంలో కీలక అంశాలైతే ఇవి: పరిశోధన, సృజనాత్మక లక్ష కోట్ల నిధి ఏర్పాటు, మూడు రైల్వే కేడార్ల అభివృద్ధి, నలభై వేల నార్మల్ బోగీలను వందే భారత్ ప్రమాణాలకు పెంచుతాం, యువతకు ముద్రా యోజన ద్వారా ఇరవై ఐదు లక్షల కోట్ల రుణాలు, ముప్పై కోట్ల మంది మహిళలకు ముద్రా యోజన రుణాలు, లక్ష కోట్లతో ప్రైవేట్ సెక్టర్కి కార్పస్ ఫండ్, టూరిస్ట్ హబ్గా లక్షద్వీప్, ఐదు వందల పదిహేడు ప్రాంతాలకు కొత్త విమాన సర్వీసులు, మూడు మేజర్ రైల్వే కారిడార్ల నిర్మాణం, వచ్చే ఐదేళ్ల అభివృద్ధికి స్వర్ణయుగం, రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన దేశంగా భారత్, ఈ పదేళ్లలో పేదరికం నుంచి ఇరవై ఐదు కోట్ల మంది విముక్తి, దేశంలో మరిన్ని మెడికల్ కాలేజీల కోసం ఏర్పాటు కమిటీ, రూఫ్ టాప్ సోలార్ పాలసీతో కోటి ఏళ్లకు మూడు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఎనభై కోట్ల మందికి ప్రిపరేషన్తో ప్రీ రేషన్తో ఆరహ ఆహార సమస్య తీర్చాం, మధ్యతరగతి కోసం ఇళ్ల నిర్మాణానికి ప్రాధాన్యం, వచ్చే ఐదేళ్లలో రెండు కోట్ల ఇళ్ల నిర్మాణమే లక్ష్యం, ప్రజల సగటు ఆదాయం యాభై శాతం పెరిగింది, జీడిపి అంటే గవర్నెన్స్ డెవలప్మెంట్ పర్ఫార్మెన్స్, మహిళలకు ముప్పై కోట్ల ముద్రా లోన్స్, పది ఏళ్లలో ఏడు ఐ ఐటీలు, పదహారు ట్రిపుల్ ఐటీలు, ఏడు ఐఐఎంలు, పదిహేను ఎయిమ్స్లు, మూడు వందల తొంభై యూనివర్సిటీల పాటు స్టార్టప్ ఇండియా, స్టార్టప్ క్రెడిట్ గ్యారెంటీతో యువతకు ఉద్యోగాలు, పదేళ్లలో ఉన్నత విద్య చదివే అమ్మాయిలకు ఇరవై ఐదు శాతం పెరిగారు, నూ ఒకటి పాయింట్ ఎనిమిది కోట్ల మంది అన్నదాతలకు ఆర్థిక సాయం, నాలుగు కోట్ల మంది రైతులకు రైతు బీమా సౌకర్యం, జన్ధన్ ఖాతాలతో పేదలకు మూడు ముప్పై నాలుగు కోట్ల లక్షల కోట్లయితే అందించాం. ఇక స్వయం సహాయక బృందాల్లో అంటే డ్వాక్రా గ్రూపుల్లో కోటి మంది మహిళలకు లక్షాధికారులు అయితే అయ్యారు. లఖ్పతి దీదీ టార్గెట్ను రెండు కోట్ల నుంచి మూడు కోట్లకు పెంపు, ఐదు సమీకృత ఆక్వా పార్కులనైతే ఏర్పాటు చేయడం, నానో యూరియా తర్వాత పంటలకు నానో డిఏపి కింద ఎరువులు అందిస్తాం, అంగన్వాడీ కార్మికులు హెల్పర్లకు ఆయుష్మాన్ భారత్ కవరేజ్ అయితే ఉండనున్నట్లు ఈ బడ్జెట్లో అయితే మంత్రి గారు ప్రకటించడం జరిగింది. ఇవి హైలైట్స్ అన్నమాట.